Hello friends, welcome back. నిన్న కెప్టెన్సీ టాస్క్ లో మనం ఇమాన్యుల్ది తప్ప మనీష్ది తప్ప అంటే మనందరికీ కొంతవరకు తెలిసిన పిక్చర్ ఒకటి ఉంది, కానీ అక్కడ జరిగిన పిక్చర్ ఇంకొకటి ఉంది. అసలు ఏంటనేది తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మేము బిగ్ బాస్ కు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్, సీజన్ లో ఏం జరగబోతున్నాయి, ఏ రకంగా ఆట మలుపు తిరుగుతుంది అనేది కూడా ఒక్కసారి తెలుసుకుందాం. నిన్న బిగ్ బాస్ ఏం చెప్పాడు అంటే, రెడ్ లైట్ పడిన వెంటనే అక్కడున్న సంచాలక్ ఒకరి పేరు పిలవాలి, గ్రీన్ లైట్ పడ్డ తర్వాత మాత్రమే అక్కడున్న వ్యక్తి అంటే ఎవరినైతే సంచాలక్ పిలిచారో వాళ్ళు తీయడం జరగాలి అని చెప్పడం జరిగింది. ఓకే, అయితే దీని ప్రకారం ఏంటి అంటే రెడ్ లైట్ వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి నుంచున్నా కూడా గ్రీన్ లైట్ వచ్చేంత వరకు అక్కడ టచ్ చేయకూడదు. ఇది మ్యాటర్. అంటే వాళ్ళు ఏం చేయాలి, అక్కడ ఆలోచించుకోవాలి. ఓకే, ఇది తీస్తే ఇది తీస్తే అని కొంచెం ఒక ఐడియాతో ఆలోచించుకోవాలి. కానీ ఇమాన్యుల్ ఏం చేశాడంటే ముందుగానే టచ్ చేశాడు. ఓకే, అది పక్కన పెట్టేద్దాం కాసేపు. కానీ ఇక్కడ మనీష్ చేసిన తప్పేంటి, అలాగే ఇమాన్యుల్ చేసిన తప్పేంటి అనేది కనుక చూస్తే, ఇమాన్యుల్ ఓకే గ్రీన్ కలర్ కన్నా ముందే టచ్ చేశాడు. కానీ మనీష్ సంచాలకగా ఉన్నప్పుడు ఎంతసేపటికి కాలు కింద పెడితే నేను ఎలిమినేట్ చేస్తానని చెప్పాడు. కానీ అక్కడ ఇంకొక పాయింట్ ఏంటి, రెడ్ లైట్ పడ్డప్పుడే మీరు ఇక్కడ ఉండాలి, గ్రీన్ లైట్ వచ్చినప్పుడే మీరు పట్టుకోవాలి అని చెప్పలేదు. అంటే బిగ్ బాస్ చెప్పాడు. ఫ్రెండ్స్, నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. స్కూల్కి లేటుగా రాకూడదు అని మాత్రమే స్కూల్ దానిలో ఉంటుంది. కానీ స్కూల్కి లేటుగా వస్తే పనిష్మెంట్ ఏంటి అనేది అక్కడున్న టీచర్స్ నిర్ణయించాలి. ఇక్కడ మీరు చూడండి, చాలా మంది ఏమని చెప్తున్నారంటే పవన్ ముందే తీసాడు కదా గ్రీన్ పడక ముందే అంటున్నారు. ఇక్కడ మీరు యారో మార్క్ చూడండి, పవన్ అలా అటు ఇటు తిరిగాడు తప్ప కానీ గ్రీన్ పడ్డాకే తీశాడు. ఎందుకంటే అక్కడ ఉన్న ఫస్ట్ పవన్ వెళ్ళాడు. సో పవన్ వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమన్నారంటే గ్రీన్ వచ్చింది గ్రీన్ వచ్చింది అన్నారు. గ్రీన్ వచ్చింది ఏంటి అని కూడా అన్నారు. అన్న తర్వాతే పవన్ తీయడం జరిగింది. సో పవన్ తప్పు లేదు, పవన్ విషయంలో మనీష్ తప్పు లేదు. సెకండ్ పాయింట్ వచ్చేసరికి ఏం జరిగిందంటే సృష్టి రెడ్ లైట్ లో ఉన్నప్పుడే తీసేద్దాం అనుకుంటే ఏ స్టాప్ స్టాప్ అని చెప్పేసి మనీష్ అక్కడ అలర్ట్ చేశాడు. గ్రీన్ వచ్చిన తర్వాతే తీపించాడు. ఆ తర్వాత ఏమైంది అంటే ఇక్కడ రెడ్ లైట్ ఉన్నప్పుడే ఇమాన్యుల్ తీశాడు. కానీ మనీష్ చెప్పకపోవడం తప్పు. ఎందుకనంటే మనీష్ ఎంతసేపటికి ఏంటంటే కింద కాలు పెట్టకూడదు అన్న పాయింట్ మీద చూస్తున్నాడు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే చాలా ఇప్పుడు అప్పటికి ఇంకా ఇద్దరే అయ్యారు, అంటే దాదాపుగా ఆట స్టార్ట్ అయ్యి ఒక 10 మినిట్స్ కూడా కాలేదు, అవునా? వెంటనే అప్పుడే ఎవరు కింద పెట్టరు. ఎప్పుడు కింద పెడతారు, ఎప్పుడు కింద పెట్టే ఛాన్స్ ఉంది అంటే ఇక్కడ మీరు చూడండి, భరణి గారు, శ్రీజ, రాము వీళ్ళ ముగ్గురు పైన ఉన్నారు. వాళ్ళు కాలు కింద పెట్టాలి అంటే సంచాలకుని దాటి వెళ్ళలేరు. At the same time Pawan కూడా కాలు కింద పెట్టలేడు.
ఓకే, ఎందుకంటే అప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఎవరు అంత రిస్క్ తీసుకోరు, తీసుకున్నా కూడా అక్కడ చూస్తున్న వాళ్ళు ఉంటారు కాబట్టి ప్రాబ్లం లేదు. అలాంటప్పుడు మనీష్ చెప్పు ఉండాల్సింది ఇమాన్యుల్కి. సరే చెప్పలేదు, ఇమాన్యుల్ తప్పు కాదు ఇక్కడ, మన ఈ అబ్బాయి మనీష్ తప్పు కూడా ఉంది, చెప్పు ఉంటే బాగుండేది. సరే తీసేశాడు. తీసినప్పుడు మనీష్ చేసిన పెద్ద మిస్టేక్ ఏంటి అంటే ఎలిమినేట్ చేయటం. ఒక ఆటగాడిని చిన్న పొరపాటు, తన పొరపాటు కూడా ఉంది కదా, అట్లీస్ట్ గ్రీన్ వచ్చినప్పుడు గ్రీన్ వచ్చేంత వరకు మీరు తీయకూడదు, తీస్తే నేను ఈ పనిష్మెంట్ ఇస్తాను అని ఆటకు ముందే చెప్పాలి. అలా చెప్పలేదు మనీష్. అలా చెప్పకుండా ఎలిమినేట్ చేసేయడం తప్పు. Elimination is a very big blunder, first point. Second point, ఒకవేళ నిజంగా కనుక తను పనిష్మెంట్ ఇవ్వాలి అనుకుంటే తను ఏం చేయాలి అంటే, నువ్వు తీసిన రాడ్ని, అంటే ఏదైతే రాడ్ ఉందో ఆ ఇది ఉందో అది నేను వాయిడ్ చేసేస్తాను, అంటే అది నేను అక్కడ పెట్టేసి ఉంచుతాను, అది ఎవరికి తీయడానికి వీల్లేదు అనైనా చెప్పచ్చు. మేబీ ఒక స్ట్రాటజీ లాగా వాళ్ళు ఉండొచ్చు. Okay, second point. Third point, ఇది ఫస్ట్ వార్నింగ్. ఇది ఫస్ట్ వార్నింగ్ కాబట్టి, ఇది నువ్వు ఫస్ట్ టైం ఆడుతున్నాం కాబట్టి ఇది ఫస్ట్ వార్నింగ్. ఇంకెవరైనా సరే గ్రీన్ పడకుండా కనుక తీస్తే ఓకే నేను ఊరుకోను, నేను ఎలిమినేట్ చేసేస్తాను అని అట్లీస్ట్ ఒక ట్రేస్ వార్నింగ్ అయినా ఇచ్చి ఉంటే బాగుండేది. అలా కాకుండా తను గేమ్ స్టార్ట్ అవ్వక మునుపు ఆ పాయింట్ చెప్పలేదు. అంటే గ్రీన్ పడకుండా మీరు కనుక రాడ్ తీస్తే నేను ఏం పనిష్మెంట్ ఇస్తానన్న విషయం తనకి చెప్పలేదు. అప్పుడు అక్కడ తీసే వాళ్ళు ఏమనుకుంటారు, ఓకే ఇది చిన్న మిస్టేక్ ఏమో, లేదా దీని మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం లేదేమో అని అనుకుంటారు. ఎందుకంటే సంచాలక్ అనేవాడు ఆటకి ఆయువు పట్టు, ప్లేయర్లు కాదు ఫ్రెండ్స్. అక్కడ ప్లేయర్ల తరఫున ఆడుతున్న వాళ్ళు కాదు అక్కడ ఇంపార్టెంట్, సంచాలకే. పెద్ద పెద్ద గేమ్లు, పెద్ద పెద్ద ఓటములు, పెద్ద పెద్ద ఎలిమినేషన్స్ కూడా ఒక్క సంచాలక పాత్ర చేసినప్పుడే వస్తాయి. సో మనీష్ సంచాలక్గా ఫెయిల్ అయ్యాడు. ఇక్కడ ఇమాన్యుల్ చెప్పింది కరెక్టే. ఇమాన్యుల్ మేబీ రెడ్ గ్రీన్ పడకుండా తీసి ఉండొచ్చు, కానీ తనకి దానికి పనిష్మెంట్ ఎలిమినేషన్ కాదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఫస్ట్ టైం కెప్టెన్సీ టాస్క్ ఆడుతున్నారు. అంత దూరం సంజనకి కొంత ఫేవరబుల్ గా ఉండటం అలా చేసి కూడా కొంతవరకు వాళ్ళు ఏదో ఒకటి స్ట్రాటజీ చేసి పాపం వాళ్ళు అక్కడ దాకా వచ్చారు. First game okay, first time తప్పు జరిగింది, ఇది వార్నింగ్ అనైనా చెప్పాలి. లేదు పరిస్థితి బాగాలేదు అన్నప్పుడు ఈ రాడ్ నైనా నేను యూజ్ చేయనైనా చెప్పాలి. ఇవేమీ కాకుండా ఎలిమినేట్ అని చెప్పటం బ్లండర్ మిస్టేక్. అయితే ఇక్కడ చాలా మంది చెప్పాను కదా పవన్ ముందే తీసాడు ముందే తీసాడని. ఇక్కడ మీరు చూడండి, గ్రీన్ పడ్డాక కూడా తను టచ్ చేయలేదు. ఎందుకు టచ్ చేయలేదు అంటే తను వెతుక్కుంటున్నాడు ఫస్ట్ది ఎలా తీయాలని. ఈ లోపు ప్రియా చెప్తోంది. ప్రియా ఏమని చెప్తోందంటే నాకు బెనిఫిట్ అయ్యేటట్టు తీయి, నాకు బెనిఫిట్ అయ్యేటట్టు తీయి అని చెప్తుంది అనమాట. సో పవన్ విషయంలో మనీష్ తప్పులేదు, సృష్టి విషయంలో మనీష్ తప్పులేదు, కానీ ఇమాన్యుల్ విషయంలో మాత్రం మనీష్ తప్పు 100% ఉంది.
అట్లీస్ట్ తను మాట్లాడుతున్నప్పుడైనా సరే ఓకే ఇది ఫస్ట్ టైం మీరు ఆడుతున్నారు, ఎందుకంటే కెప్టెన్సీ టాస్క్ అనేది ప్రతి ఒక్కరికి ఒక రకంగా ఒక ఎమోషన్తో కూడుకున్నది. ఓకే, దానికి తోడు అందరికీ అన్నిసార్లు ఆ కెప్టెన్సీ టాస్క్ ఆడే అవకాశం రాదు. భరణి చాలా స్ట్రాంగ్ ప్లేయర్, తనకి ఏజ్ ఉన్నప్పటికీ కూడా తన ఫిట్నెస్ లెవెల్స్, తన జిమ్ బాడీని ఒక రకంగా హై ఎక్స్పెక్టేషన్స్ వల్ల ఇమాన్యుయల్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. అయితే అక్కడ మనీష్ చాలా ఎక్కువగా మూర్ఖంగా ఆలోచించాడు. ఏమో అంటే సంచాలక్ అనేవాడు ఒక వార్నింగ్ ఇవ్వాలి. ఇప్పుడు మనకి చూడండి ఫ్రెండ్స్, ఎక్కడైనా మనకి ఇన్విజిలేటర్స్ కూడా మీరు కనుక ఇంకోసారి తప్పు చేస్తే నేను ఎలా చేయను అని అంటారు. ఫస్ట్ టాస్క్ ఫస్ట్ సీజన్లో, I mean ఈ సీజన్లో ఫస్ట్ టాస్క్ ఫస్ట్ టైం వెళ్తున్నాడు, అప్పటి వరకు అలర్ట్ అయ్యింది, తను అలర్ట్ చేయలేదు సంచాలక, అలాంటప్పుడు తను తప్పు చేశాడు. అయితే ఇక అక్కడ గొడవ పెట్టుకోవడం ఇంకా పెద్ద తప్పు. మీ వాళ్ళని సపోర్ట్ అంటే అఫ్ కోర్స్ అక్కడ ఇమాన్యుల్ కూడా మీ వాళ్ళని నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అన్న మాట అన్నాడు గొడవలో. కానీ సంచాలకగా మాత్రం మనీష్ చేసింది చాలా తప్పు. అందులోనూ ఎలిమినేట్ చేయడం కరెక్ట్ కాదు. ఎలిమినేట్ ఎప్పుడు చెయ్యకూడదు. ఎలిమినేట్ ఎప్పుడు చేయాలి? చాలా రూడ్ బిహేవియర్ ఉన్నా లేదా ఆట మొత్తం వాళ్ళ వల్ల ఆగిపోయినా అప్పుడు ఎలిమినేట్ చేయాలి. లేదు అలాంటిది ఏం జరగలేదు, చిన్న రాడ్ ఒక 1 సెకండ్ 2 సెకండ్స్ ముందు తీస్తాడు, ఇలా చేయకూడదు అని చెప్పేసి మళ్ళీ పెట్టేసేసి ఒక రౌండ్ వరకైనా పోనీ అట్లీస్ట్ ఆ రాడ్ని టచ్ చేయకుండా వేరే తీయాలి అని చెప్పున్నా బాగుండేది. అలా కాకుండా ఎలిమినేట్ అనేస్తే సంచాలక నిర్ణయమే కదా తుది నిర్ణయం, అక్కడ బిగ్ బాస్ కూడా ఏం చెప్పలేడు కదా. సో అక్కడ చాలా ఫీల్ అవుతారు ఎవరైనా సరే, తనకు అది నెగిటివ్ పాయింట్ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సంచాలక్ అనేవాడు తప్పు జరిగినప్పుడు ఏ రకంగా సెట్ చేశాడు, కరెక్ట్ చేశాడు అనేదే పాయింట్ అక్కడ అనమాట. సో ఈ విషయంలో మనీష్ ఫెయిల్ అయ్యారు 100%. బట్ ఇమాన్యుయల్ కూడా గ్రీన్కి ముందు తీసేశాడు. అంతకు మునుపు 2 సార్లు తను అలర్ట్ చేసినప్పుడు, మనీష్ అలర్ట్ చేసినప్పుడు అట్లీస్ట్ ఇమాన్యుయల్ చూసి ఉండి ఉండాల్సింది, తను కూడా తప్పే చేశాడు.